ఎవరికన్నా మంత్రి పదవులు వచ్చినాయి అంటే గా మంత్రులకు ఒకటో రెండో మూడో వాళ్ళ పతారని బట్టి శాఖలు కేటాయిస్తుంటారు. గట్లనే పంజాబ్ రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ పార్టీ మంత్రి అయిన కుల్దీప్ సింగ్ సారు కూడా శాఖలను కేటాయించిరట ఆయనకు. చిత్రం ఏంటంటే ఆ సార్కు కేటాయించిన శాఖ ఏందో ఆ శాఖ పనేందో ఓ వాళ్ళకి తెలియదట. ఎందుకంటే అది ఉత్తుత్తి శాఖనేనట. ఇది ఎన్నడు బయటపడదో తెలుసా? సారు ఆ ఉత్తుత్త శాఖకు మంత్రి అయి రెండేళ్లు కావస్తుంటే.
అయితే పంజాబ్ రాష్ట్రంలో ఆమ్ ఆద్మీ చీపిరి కట్టే పార్టీ వాళ్ళు అధికారంలో ఉన్నారు కదా, భగవంత్ మాన్ సింగ్ సార్ అక్కడ సీఎం. ఇక సీఎం సార్ మంత్రివర్గంలో ఈ కుల్దీప్ సింగ్ సార్ కూడా మంత్రే. మరి మంత్రి అంటే ఏదన్నా ఒకటో రెండో మూడో శాఖలు కేటాయిస్తారు కదా. అట్లనే ఇరవై నెలల కిందట అంటే రెండు వేల ఇరవై మూడు మే నెలల కుల్దీప్ సారు కూడా రెండు శాఖలను కేటాయించిండు సీఎం సారు. అందులో ఒకటి ఫారెన్ అఫైర్స్ శాఖ అయితే ఇంకోటి ఏమో అడ్మినిస్ట్రేటివ్ రిఫార్మ్స్ శాఖనట, అంటే పరిపాలనల సంస్కరణ శాఖ అన్నట్టు. చిత్రమేందంటే సారుకు కేటాయించిన ఆ రెండో శాఖ ఒట్టిగా నామకే వాస్తే శాఖనట. అధికారులు ఉండరు, చేసే పనేమి ఉండదు, అంటే ఉత్తుత్త శాఖ అన్నట్టు. అయినా సారు వారు ఇరవై నెలల సంధి ఆ శాఖకు మంత్రే. మొన్న రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ల మల్లోపారి మంత్రుల శాఖల మార్పులు చేసిరట. అప్పుడు కూడా ఎవ్వరు కనిపెట్టలేదు ఆ శాఖ ముచ్చట. అయితే మొన్నెందుకో శాఖల మార్పిడి నోటిఫికేషన్లు విడుదల చేస్తుంటే అసలు ఈ పరిపాలన సంస్కరణలు అదే సారు కేటాయించిన అడ్మినిస్ట్రేటివ్ శాఖ అంటే ఏంది అసలు, ఏం పనుంది దీంతోటి అని చూస్తే ఏం లేదని తేలింది. మరైతే ఇన్నొద్దులు సారు ఉత్తుత్త శాఖకు మంత్రి లెక్క పనిచేసినట్ట? అసలు ఆ శాఖకు మంత్రి అయిన ఇరవై నెలల సంధి శాఖ పనేంది, నేనేం చెయ్యాలి, ఏ పని చేపియాలి, ఏ ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాలి అని ఎన్నడూ పట్టించుకోలేదా? అంటే ఈ కుల్దీప్ సార్ను సాటిస్ఫై చేస్తేందుకే ఉత్తుత్తి సూపర్ న్యూమరిక్ మంత్రి పదవిని సృష్టించిర్రా అని నిన్న మొన్న బయటపడ్డ ఈ ఉత్తుత్త శాఖ సంగతిరికైన పబ్లిక్ అంతా నవ్వుకుంటా జోకులేసుకుంటున్నారట. ఇక ఈ మంత్రి గారి మీదనే కాదు, లేని శాఖకు ఒక మంత్రి ఉండన్న ముచ్చట ముఖ్యమంత్రి కూడా తెలియదంటే వీళ్ళ పనితనం ఎట్లుందో చూడురని ప్రతిపక్ష పార్టీ వాళ్ళు కూడా కామెడీలు చేసుకుంటున్నారట.